చాలామంది కష్టపడుతుంటారు, కానీ ఫలితం రాదు. అదృష్టం నా తలుపు తట్టడం లేదే అని బాధపడుతుంటారు. అసలు అదృష్టం అంటే ఏమిటి? జ్యోతిష్యం, సంఖ్యాశాస్త్రం అంటే ఏమిటి? చాలామంది అడుగుతుంటారు. జ్యోతిష్యం అంటే మూఢనమ్మకమా? సంఖ్యాశాస్త్రం అంటే కూడా మూఢనమ్మకమేనా అని. ఈరోజు మనం న్యూమరాలజీలో అంటే సంఖ్యాశాస్త్రంలో అత్యంత శక్తివంతమైన 3 సంఖ్యల గురించి, అలాగే మనం ప్రతిరోజు వాడే ఫోన్ నెంబర్ మన అదృష్టాన్ని ఎలా మారుస్తుందో పూర్తి సబ్జెక్టుతో తెలుసుకుందాం. న్యూమరాలజీలో మొదటిది మూలాంకం అంటే బర్త్ నెంబర్. మీరు పుట్టిన తేదీని సింగిల్ డిజిట్ చేస్తే వచ్చేదే ఈ అంకె. ఇది మనస్తత్వాన్ని, మీ లోపల ఉన్న అసలైన మనిషిని తెలియజేస్తుంది. ఇక రెండవది భాగ్యాంకం అంటే డెస్టినీ నెంబర్. మీ పుట్టిన తేదీ, నెల, సంవత్సరం ఇలా అన్నింటినీ కలిపితే వచ్చే సంఖ్య ఈ డెస్టినీ నెంబర్. మీ Driver మరియు Conductor నెంబర్ల మధ్య స్నేహం ఉంటేనే మీ జీవితం సాఫీగా సాగుతుంది. ఇక మూడవది అత్యంత రహస్యమైన Kua Number. దీన్నే ఏంజల్ నెంబర్, సక్సెస్ నెంబర్ అని కూడా అంటారు. దీనివల్ల ఉపయోగం ఏమిటి? ఇది మీ వ్యక్తిగత అదృష్ట దిశను తెలియజేస్తుంది. మీరు వ్యాపార చర్చలు జరిపేటప్పుడు ఏ దిశకు ముఖం పెట్టి కూర్చుంటే డీల్స్ క్లోజ్ అవుతాయి, మీరు పడుకునేటప్పుడు ఏ దిశలో తలపెడితే ఆరోగ్యం బాగుంటుంది అనేది ఈ సంఖ్య నిర్ణయిస్తుంది. విశ్వంలోని పాజిటివ్ ఎనర్జీని మీ వైపుకు తిప్పుకునే రిమోట్ కంట్రోల్ ఈ యొక్క Kua Number. ఇప్పుడు మన జీవితంలో 24 గంటలు మనతోనే ఉండే పరికరం మొబైల్ ఫోన్. ఈ ఫోన్ నెంబర్ ఎలా ఉండాలో తెలుసా? మీ ఫోన్ నెంబర్లోని 10 అంకెలను కూడితే వచ్చే మొత్తం మీ మూలాంకానికి అంటే బర్త్ నెంబర్కు లేదా భాగ్యాంకానికి అంటే డెస్టినీ నెంబర్కు మిత్ర సంఖ్య అయి ఉండాలి. మీరు టీమ్ మేనేజ్మెంట్లో ఉన్న, వ్యాపారంలో ఉన్న మీ నెంబర్ టోటల్ 1, 5 లేదా 6 రావడం శ్రేయస్కరం. మీకు సరైన ఫోన్ నెంబర్ ఉంటే ఆ ఫోన్ ద్వారా వచ్చే ప్రతి కాల్ మీకు ఒక కొత్త అవకాశాన్ని, విజయాన్ని మోసుకొస్తుంది. మీ టీంలో ఉన్న వారికి కూడా వారి పుట్టిన తేదీల ప్రకారం సరైన ఫోన్ నెంబర్లు, సరైన రంగులు సూచించడం ద్వారా ఆ సంస్థ యొక్క ఎనర్జీని మార్చవచ్చు. న్యూమరాలజీ అనేది కేవలం అంకెలు మాత్రమే కాదు, అది ఒక పక్కా సైంటిఫిక్ క్యాల్కులేషన్. చూశారుగా సంఖ్యాశాస్త్రం మన జీవితాన్ని ఎన్ని రకాలుగా ప్రభావితం చేస్తుందో. అయితే ఇది కేవలం పైపైన తెలుసుకునే విషయం కాదు. ఒక వ్యక్తి సంపూర్ణ జాతకాన్ని మరియు సంఖ్యాశాస్త్రాన్ని కలిపి క్షుణ్ణంగా పరిశీలించినప్పుడే సరైన పరిష్కారం లభిస్తుంది. మీకు కూడా న్యూమరాలజీ పరంగా పేరు మార్చుకోవాలన్నా, మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉన్నాయని అనిపించినా, ముఖ్యంగా దాంపత్య జీవితంలో మనస్పర్ధలు, సమస్యలు ఎదుర్కొంటున్నా లేదా సరైన సంబంధం కుదరక ఇబ్బంది పడుతున్నా మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ సమస్యలకు శాస్త్రీయమైన పరిష్కారాల కోసం మా Sri Gayathri Astro Numerologgyని సంప్రదించండి. అపాయింట్మెంట్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు ఇప్పుడే కాల్ చేయండి. మరిన్ని ఇలాంటి విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః. స్వస్తి.